అరచింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మనము భూమిపైనున్న చైతన్య నక్షత్రాలము, మనము మొత్తం విశ్వానికి వెలుగును ఇవ్వాలి. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారు అంటే, పిల్లలైన మన యొక్క శరీరాన్ని శివబాబా కాంచనంగా ఎలా తయారు చేస్తారు? బ్రహ్మ తల్లి ద్వారా మనకు జ్ఞానమనే పాలను పాలను త్రాగించి మన శరీరాన్ని కాంచనంగా చేస్తారు. అందువలన త్వమేవ మాతాశ పిత త్వమేవ అని వారిని మహిమ చేస్తూ పాడతారు. ఇప్పుడు మనము బ్రహ్మ తల్లి ద్వారా జ్ఞానమనే పాలను తాగుతున్నారు. దీని ద్వారా మన పాపమంతా సమాప్తమైపోతుంది, కాంచనంగా అవుతాము. ఆత్మిక తండ్రి కూర్చుని అర్థం చేయిస్తున్నారు. ఆకాశంలోని నక్షత్రాల వలె పిల్లలైన మనల్ని కూడా ఈ భూమిపైనున్న నక్షత్రాలని కీర్తిస్తారు. వాటిని కూడా నక్షత్ర దేవతలని అంటారు. అవేమీ దేవతలు కావు. కావున మనము వాటికంటే మహాశక్తివంతులు. ఎందుకంటే నక్షత్రాలైన మనము మొత్తం విశ్వానికంతా వెలుగును ఇస్తాము. అరచింటూ డ్రామా ప్రణాళిక అనుసారంగా కల్పకల్పము పురుషోత్తమ సంగమ యుగంలో మళ్ళీ వస్తానని తండ్రి అంటారు. ఈ పురుషోత్తమ సంగమ యుగం గురించి ఏ శాస్త్రాలలోనూ లేదు. ఈ యుగమును పిల్లలైన మీరే ఇప్పుడు తెలుసుకున్నారు. నక్షత్రాలుగా ఉన్న మనమే దేవతలుగా అవుతాము. నక్షత్ర దేవతాయ నమః అని మిమ్మల్నే అంటారు. మనం ఇప్పుడు పూజారుల నుండి పూజ్యులుగా అవుతాము. అక్కడ మనము పూజ్యులుగా అవుతాము. ఇది కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం కదా. దీనిని ఆత్మిక చదువు అని అంటారు. ఇక్కడ ఎప్పుడు ఎవరికి యుద్ధము జరగదు. ఈ టీచరు సాధారణంగా చదివిస్తారు, పిల్లలు కూడా సాధారణంగా చదువుకుంటారు. ఇక్కడ ఎప్పటికీ కొట్లాట అనే విషయమే ఉండదు. ఇతడు నేను భగవంతుడను అని చెప్పరు. చదివించేవారు నిరాకార శివబాబా అని పిల్లలైన మనకు కూడా తెలుసు. వారి వారికి తమదే అయిన శరీరం లేదు. నేను ఈ రథమును అప్పుగా తీసుకుంటానని బాబా అంటారు. భగీరథుని కూడా ఎందుకు అంటారు? ఎందుకంటే ఇతడు అత్యంత భాగ్యశాలి రథము. ఇతడే మళ్ళీ విశ్వానికి అధికారుగా అవుతాడు. కనుక ఇతడు భగీరథుడే కదా. కావున ఇవన్నీ అర్థం చేసుకోవాలి కదా. అది అన్నిటికంటే గొప్ప చదువు. ప్రపంచంలో ఎక్కడ చూసినా అసత్యమే అసత్యం ఉంది కదా. సత్యమైన నా సత్యమైన నావ ఊగుతుంది కానీ మునగదు అనే నానుడి కూడా ఉంది కదా. ఈ రోజుల్లో అనేక రకాలైన భగవంతుళ్ళు వెలువడ్డారు. స్వయాన్ని భగవంతుడని పిలుచుకునే విషయాన్ని వదిలేయండి. రాయి రప్పలను కూడా భగవంతుడు అని అనేశారు.
అన్న, ఇప్పుడు తండ్రి మనకు పిల్లలైన మనకు అమరకథను వినిపిస్తున్నారు. భక్తి మార్గంలో మనము ఎన్ని కథలు విని ఉంటాము? అమరనాథుడు పార్వతీకి కథను వినిపించాడని అంటారు. ఇప్పుడు వారికి శంకరుడు వినిపిస్తారు కదా. శివుడు ఎలా వినిపిస్తాడు? వినేందుకు అనేక మంది మనుషులు వెళ్తారు. భక్తి మార్గంలోని ఈ విషయాలను తండ్రి వచ్చి అర్థం చేయిస్తారు. భక్తి చెడ్డదని తండ్రి చెప్పరు. అనాదిగా ఉన్న డ్రామాను అర్థం చేయించడం జరుగుతుంది. మొదట స్వయాన్ని ఆత్మగా భావించమని తండ్రి ఇప్పుడు చెప్తున్నారు. ఇదే ముఖ్యమైన విషయము. భగవాను వాచ మన్మనాభవ, దీని అర్థమేమిటో తండ్రి వచ్చి ఇతని నోటి ద్వారా వినిపిస్తున్నారు. కనుక ఇది గోముఖము. త్వమేవ మాతాశ పిత అని వారినే అంటారని కూడా అర్థం చేయించారు. కావున ఈ మాత ద్వారా మిమ్మల్ని అందరినీ దత్తు తీసుకున్నారు. ఇతని నోటి ద్వారా పిల్లలైన మనకు జ్ఞానమనే పాలన తా పాలను తాపించినప్పుడు మన పాపాలన్నీ భస్మమై మన ఆత్మ కాంచనంగా అవుతుందని శివబాబా చెప్తున్నారు. అరే చింటూ, ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఎంత కావాలో అంత పురుషార్థం చెయ్యండి అని బాబా చెప్తున్నారు. పురుషార్థం చేయడం విద్యార్థుల పని. ఎక్కడకు వెళ్ళినా మన్మనాభవ అని ఒకరికొకరు హెచ్చరించుకుంటూ ఉండండి. శివబాబా స్మృతి ఉందా అని ఒకరికొకరు సూచన ఇచ్చుకోవాలి. తండ్రి చెప్పే చదువు సైగలతో కూడినది. అందుకే శరీరము క్షణంలో కంచనమై పోతుందని, విశ్వానికి అధికారులుగా తయారు చేస్తానని తండ్రి అంటారు. తండ్రికి పిల్లలుగా అయినారంటే విశ్వానికి అధికారులుగా అయినట్లే. తర్వాత విశ్వంలో చక్రవర్తులుగా ఉంటారు. అందులో ఉన్నత పదవి పొందేందుకు పురుషార్థం చేయాలి. పోతే క్షణంలో జీవన్ముక్తి లభిస్తుంది. ఇది యథార్థము కదా. పురుషార్థం చేయడం ప్రతి ఒక్కరి పైన ఉంది. మీరు తండ్రిని స్మృతి చేస్తూ ఉంటే ఆత్మ పూర్తిగా పవిత్రమైపోతుంది. సతోప్రధానంగా అయ్యి సతోప్రధాన ప్రపంచానికి అధికారులుగా అవుతారు. ఎన్నిసార్లు మీరు సతోప్రధాన తమో ప్రధానము నుండి సతోప్రధానంగా అయ్యారు? ఈ చక్రము తిరుగుతూనే ఉంటుంది. ఇది ఎప్పుడూ అంతము కాదు. తండ్రి వచ్చి ఎంత బాగా అర్థం చేయిస్తారు. నేను కల్పకల్పము వస్తాను, పిల్లలైనా మీరే నన్ను ఈ చీచీ ప్రపంచంలోకి రమ్మని ఆహ్వానిస్తారు. ఏమని ఆహ్వానిస్తారు? మేము పతితమైపోయాము, మీరు వచ్చి పావనంగా చెయ్యండి అని ఆహ్వానిస్తారు. ఆహా, ఏం ఈ మీ ఆహ్వానము? మమ్మలను శాంతిధామము సుఖధామానికి తీసుకువెళ్ళండి అని అంటారు. కావున నేను మీకు విధేయుడైన సేవాదారిని. ఇది కూడా డ్రామా ఆట. ఇప్పుడు ఏం చెప్తున్నారంటే పిల్లలలో మంచి నక్షత్రాలుగా ఉన్న వారికి పుష్పాలు ఇవ్వండి అని బాబా కూడా చెప్తారు. పిల్లలకు కూడా ఒకరి గురించి ఒకరికి తెలుసు కదా. కొందరు చాలా చురుకుగా ఉంటారు, కొందరు చాలా డీలాగా ఉంటారు. ఈ నక్షత్రాలను దేవతలని అనజాలరు. మనం కూడా మానవులమే, కానీ మన ఆత్మను తండ్రి పవిత్రంగా చేసి విశ్వాధికారులుగా చేస్తారు. తండ్రి వారసత్వంగా ఎంతటి శక్తిని ఇస్తారు. తండ్రి సర్వశక్తులు కదా. పిల్లలైన మనకు ఎంత శక్తిని శక్తిని ఇస్తానని తండ్రి చెప్తారు. శివబాబా మనల్ని చదువు ద్వారా మనుషుల నుండి దేవతలుగా చేస్తారని పాడతారు కదా. వాహ్, ఈ విధంగా ఎవరు తయారు చేయరు. చదువు సంపాదనకు ఆధారం కదా. ఆకాశము మరియు భూమి అంతా మనదైపోతుంది, ఎవరూ దోచుకోలేరు. దానిని స్థిరమైన రాజ్యమని అంటారు. అరే చింటూ, స్వయాన్ని శాస్త్రాల అథారిటీ అనుకునే పెద్ద పులులకు అర్థం చేయించాలి. ఎంత పెద్ద పెద్ద బిరుదులు ఇస్తారు. శివబాబాకు కూడా ఇన్ని బిరుదులు లేవు. ఇప్పుడు ఇది భక్తి మార్గపు రాజ్యం కదా, తరువాత జ్ఞాన మార్గపు రాజ్యంగా అవుతుంది. జ్ఞాన మార్గంలో భక్తి ఉండదు, భక్తిలో జ్ఞానము అస్సలు ఉండదు. ఇక్కడ నక్షత్రాలు కూర్చునున్నారని తండ్రి భావిస్తారు, చూస్తారు కూడా. దేహ స్మృతిని క వదిలివేయాలి. పైన ఏ విధంగా నక్షత్రాలు మినుకు మినుకుమంటాయో ఎలా ఇక్కడ కూడా వెలుగుతున్నాయి. కొందరు చాలా ప్రకాశవంతమైన వెలుగు కలవారిగా అయ్యారు. కొందరు వీరిని భూమిపై గల తారలని, దేవతలని అంటారు. ఇది ఎంత పెద్ద బేహద్ రంగస్థలము. అది హద్దు రాత్రి మరియు హద్దు పగలు. ఇది అర్ధకల్పపు బేహద్ రాత్రి, బేహద్ పగలు అని తండ్రి అర్థం చేయిస్తారు. పగలు సుఖమే సుఖము, ఎక్కడా ఎదురు దెబ్బలు తినే అవసరమే లేదు. జ్ఞానంలో సుఖముంది, భక్తిలో దుఃఖముంది. సత్యయుగంలో దుఃఖానికి నామరూపాలే ఉండవు. అక్కడ మృత్యువు ఉండదు. మీరు మృత్యువుపై విజయము పొందుతారు. అక్కడ మృత్యువు అను పేరు కూడా ఉండదు. అది అమరలోకము. అమరలోకానికి వెళ్లేందుకు మనకు తండ్రి అమరకథను వినిపిస్తున్నారని మీకు తెలుసు. ఇప్పుడు మధురాతి మధురమైన పిల్లలకు ఆది నుండి సృష్టి చక్రమంతా బుద్ధిలో ఉంది. ఆత్మలైన మన ఇల్లు బ్రహ్మలోకం అని మీకు తెలుసు. అక్కడి నుండి పాత్ర చేసేందుకు ఇక్కడకు నెంబర్వారుగా వస్తారు. చాలామంది ఆత్మలు ఉన్నారు. కూర్చుని ఒక్కొక్కరికి తెలుపరు, సంక్షిప్తంగా తెలుపుతారు. ఎన్ని కొమ్మ రెమ్మలు ఉన్నాయి, కొమ్మలన్నీ వెలువడుతూ వృక్షము వృద్ధి చెందుతుందని చాలామందికి తమ ధర్మము గురించి కూడా తెలియదు. మనము వాస్తవానికి దేవీ దేవతా ధర్మానికి చెందినవారు, కానీ ఇప్పుడు ధర్మభ్రష్టులుగా కర్మభ్రష్టులుగా అయ్యారని తండ్రి వచ్చి అర్థం చేయిస్తున్నారు. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమి ఇస్తున్నారు అంటే, ఆత్మను కాంచనంగా చేసుకునేందుకు సావధానపరుచుకోవాలి, మన్మనాభవ యొక్క సూచనను ఇవ్వాలి, యోగ బలము ద్వారా పవిత్రమై మెరిసే నక్షత్రాలుగా అవ్వాలి. ఈ బేహద్దుగా తయారైన నాటకమును బా బాగా అర్థం చేసుకుని స్వదర్శన చక్రధారులుగా తయారవ్వాలి. జ్ఞాన అంచనమును ఇచ్చి మానవులను అజ్ఞానమనే ఘోర అంధకారము నుండి వెలుపలికి తీయాలి. అరే చింటూ, బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, బాలకుని నుండి మాలికుడను అనే స్మృతి ద్వారా అన్ని ఖజానాలను స్వంతం చేసుకుని స్వరాజ్య అధికారి భవ. ఈ సమయంలో పిల్లలైన మనము కేవలం బాలకులు మాత్రమే కాదు, కానీ బాలకుల నుండి మాలికులు. ఒకటేమో స్వరాజ్య అధికారానికి మాలికులు, రెండవది తండ్రి వారసత్వానికి మాలికులు. స్వరాజ్యానికి అధికారులుగా ఉన్నప్పుడు సొంత కర్మ సర్వ కర్మేంద్రియాలు ఆర్డర్ అనుసారం ఉండాలి. కానీ ఈ మనస్సు సమయ ప్రతి సమయము మాలికుడను అనే స్మృతి స్మృతిని మరపింపజేసి వశపరుచుకుంటుంది. అందువలన తండ్రి మన్మనాభవ అనే మంత్రాన్ని ఇచ్చారు. మన్మనాభవగా ఉంటే ఏ విధమైన వ్యర్థ విషయం యొక్క ప్రభావము పడదు. అంతేకాక అన్ని ఖజానాలు నావే అని అనుభవం అవుతాయి. స్లోగన్ ఏమిస్తున్నారు అంటే పరమాత్మ ప్రేమ అనే ఊయలలో ఎగిరే కల యొక్క ఆనందాన్ని జరుపుకోవడమే అన్నిటికన్నా శ్రేష్టమైన భాగ్యము. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.